కడప మున్సిపల్ కార్పొరేషన్లో చరిత్రలో మిగిలిపోతుంది. ఇదొక దుర్దినం. ఈరోజు అబ్సల్యూట్ మెజారిటీ ఉన్న ysrcpకి సంబంధించిన మేయర్ గారు ఏ విధమైన చర్చ లేకుండా, అజెండాలో ఏ విధమైన పాయింట్స్ చదవకుండా, కార్పొరేటర్లకు ఏ విధమైన అవకాశం ఇవ్వకుండా, వాళ్ళ యొక్క అభిప్రాయాలను చర్చించకుండా మేమన్నీ చదివేసినాము, ఎజెండా అయిపోయింది అని చెప్పేసి ఓ రెండు మాటల్లో ముగిచ్చేసి పారిపోయినాడు. ఈ భాగ్యానికి ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఈ మీటింగ్ పెట్టి ఇంతమంది భాగస్వామ్యంతో ఇంతమందిని ఇబ్బంది పెట్టి చేయడం కంటే ఆయన ఇంట్లో లుంగి కట్టుకొని ఆయన బెడ్రూమ్లో అయిపోయింది ఎజెండా పాస్ అయిపోయిందని చెప్పుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. కనీసం ప్రజాధనమన్నా మనము దుర్వినియోగం కాకుండా కాపాడుకున్నట్టు అవుద్ది. అసలు ఆయన ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాను, ప్రజాసేవకై వచ్చాను, ప్రజల కోసం పని చేయాలా అనే ఆలోచన లేకుండా ఒక నియంతలాగా నేను 8 సంవత్సరాలు రైట్ ఒకరిని లెఫ్ట్ ఒకరిని కూర్చోబెట్టుకొని, కమలాపురం ఎమ్మెల్యేని కడప ఎమ్మెల్యేని కూర్చోబెట్టుకొని సభలు నడిపి ఈరోజు ఒక మహిళ కడప నియోజకవర్గంలో గెలిస్తే అది తట్టుకోలేక, ఓర్సలేక, మహిళలంటే మర్యాద గౌరవం లేక ఆ మహిళను ఎలా అవమానపరచాలా, ఇబ్బంది పెట్టాలా అనే ఆలోచన తప్పితే నిద్ర లేచిన నుంచి ప్రజల సమస్యలేంటి, ప్రజలకు మనం ఒక అధికారంలోకి ఇచ్చినారు, వాళ్ళకేం మనం సమాజ సేవ చేస్తున్నాం అనే ఆలోచనే లేదు. అవినీతి చేయడము, ఆయన కుటుంబ సభ్యులకి కార్పొరేషన్ సంబంధించిన వర్కులు కానీ ఆదాయ వనరులు కానీ కల్పించి ఈరోజు ఒక అవినీతి సామ్రాజ్యాన్ని ఏలుతున్నాడు గత 8 సంవత్సరాల నుంచి. ఈ 8 సంవత్సరాల నుంచి ఎవరు ప్రశ్నించలేదని కడప మున్సిపల్ కార్పొరేషన్ని తను అక్రమ మార్గంలో రాసి పెట్టుకున్నాను, రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నాను, నా ఇష్టం వచ్చినట్టు ఈ కార్పొరేషన్ చేయొచ్చు అనే విధానంగా ఆయన వెళ్తున్నాడు. కనీసం ఈయన ఇంత బుద్ధి లేకుండా ప్రవర్తిస్తూ ఉంటే వీళ్ళ పార్టీకి సంబంధించిన పెద్దలు మహిళలను గౌరవించాలా, నువ్వు ఏం బుద్ధి లేకుండా ఇట్లాంటి పనులు చేస్తానని అని గడ్డి తినిపించి బుద్ధి చెప్పాల్సిన పరిస్థితిలో వాళ్ళ పార్టీ కూడా ఏ విధమైన ఆయన మీద చర్యలు తీసుకోకుండా అచ్చోచిన ఆమోదను వదిలినట్టు వదిలింది. ఈరోజు మహిళల మీద దాడి చేస్తూ అదే మహిళల్ని సపోర్టు తీసుకొని వాళ్ళకి ఏమేమి లాభాపేక్షలు చెప్పినాడో మనకు తెలియదు. వాళ్ళకే మెజారిటీ ఉంది, వాళ్ళే ఎక్కి మాకు ప్రొటెక్షన్ కావాలని అనడము, వాళ్ళే నినాదాలు చేయడము, వాళ్ళే పోడియం ఎక్కడము, వాళ్ళే రచ్చ చేయడము. ఆ తర్వాత బాగా అన్నం తినేసి వచ్చి లంచ్ బ్రేక్ అయిపోయినాక ఇదే కార్పొరేషన్లో ఇదే మీటింగ్ అటెండ్ అయిన పోలీసు వాళ్ళకి కానీ మీడియా ప్రతినిధులకు కానీ ఎవరికి ఏ విధమైన అరేంజ్మెంట్ చేయకుండా వాళ్ళు మాత్రం వెళ్ళి కిందికి వెళ్ళి చక్కగా భోజనాలు కానిచ్చి పైన ఉన్న వాళ్ళకి పప్పుచారులు పోసి తిని 3 గంటలు రెస్ట్ తీసుకొని మళ్ళీ పైకి వచ్చి మేము చదివేసాం అయిపోయింది అని చెప్పే దుర్భాగ్యానికి ఈ పెద్ద మనిషి దిగజారిపోయినాడు. ఇది కడప నియోజకవర్గంలోని ప్రతి ఒక్క మనిషి గమనిస్తూ ఉంది. మహిళలను అడ్డుపట్టుకొని రాజకీయం చేయాలనుకుంటున్నాడు. నేను గెలిచి 6 నెలలే అయింది, నాకు రాజకీయాలు తెలీదు. నువ్వు గత 20-30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నావు. నువ్వు భవిష్యత్తులో చిన్నగా వచ్చి ప్రజాసేవ చేయాలనుకున్న వాళ్ళకి నువ్వు చూపించే మార్గం ఇదా అని ప్రశ్నిస్తా ఉన్నాను. అసలు కడపలో అవినీతి చేసి పెట్టేశాడు మొత్తంగా. ఈరోజు మీరు గమనిస్తే దేవుని కడప రోడ్డు కృష్ణా సర్కిల్ నుంచి ఎవరు చేశారు? ఈ యొక్క పెద్ద మనిషికి సంబంధించిన వ్యక్తి కాదా? ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దగ్గర రోడ్డు ఈ పెద్ద మనిషికి సంబంధించిన వ్యక్తే, ఈయన కుటుంబ సభ్యుడే చేసి ఈరోజు ఆల్రెడీ 2 నెలలే అయింది ఆ రోడ్డు ఓపెన్ అయ్యి, ఆల్రెడీ క్రాక్స్ వచ్చి నాణ్యత లేని వర్క్ చేశాడు. దాని మీద చర్యల గురించి మాట్లాడుతున్నాడా? ఈరోజు మాసాపేటలో టెంపుల్ని పగలగొట్టారు. కార్పొరేషన్ వైపు నుంచి ఒక అగ్రిమెంట్ అయ్యి ఈ టెంపుల్ని మేమే కడతామని చెప్పినారు. కట్టినారా? ఎన్ని రోజులైంది టెంపుల్ పగలగొట్టి? ఈ రోజుకి ఎన్ని రోజులు కావాల్సి ఉంది? దాని గురించి ఏమైనా చర్యలు ఉన్నాయా? అన్నమయ్య విగ్రహం తీసినారు. ఆ రోజు అక్కడ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి మేము మళ్ళా కట్టిస్తాం ఆ గుడిని, మాది బాధ్యత అని అగ్రిమెంట్ అయ్యారు. దాని గురించి ఏమైనా చర్యలు ఉన్నాయా? ఎన్ని మసీదు స్థలాలు, ఎన్ని చర్చిలు అన్యాక్రాంతం అయిపోయినాయి ఈ కడపలో, దాని మీద చర్యలు ఉన్నాయా? ఈరోజు అవినీతి ఎంత ముందుకెళ్ళిందంటే వీళ్ళకి గుళ్ళ స్థలాలు, మసీదు స్థలాలు, చర్చి స్థలాలు కూడా వదలని పరిస్థితుల్లో అవినీతి చేశారు వీళ్ళు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక మహిళ గెలిచింది. ఈరోజు తెలుగుదేశం పార్టీకి 8 మంది కార్పొరేటర్లు వచ్చినారు అనే విషయాన్ని డైజెస్ట్ చేసుకోలేక ఒక కుర్చీ అనే డ్రామా మొదలుపెట్టాడు. ఈరోజు మొన్న మాట్లాడతారు కడపలో నీ తాగునీటి సమస్య లేదని చెప్పి గాంట్రించి ఉమ్ముతారు ఇలా ముఖాల మీద. కడపలో తాగునీటి సమస్య లేదు అని చెప్తే ప్రజలు వీళ్ళకు బుద్ధి చెప్పే టైం ముందుంది. నిన్న ఎవరో ఆఫ్రికా అడిగితే అలా చెప్తాము మీడియాకి అంతే అని చెప్తాడంటే ఈ పెద్ద మనిషి.
ఇలాంటి పరిస్థితులు ఈ కడప మున్సిపల్ కార్పొరేషన్ ఇలాంటి వ్యక్తి ఆధీనంలో ఉంది. అన్అఫిషియల్గా రాసేసుకున్నాడు. ఇక్కడ ప్రజాస్వామ్యం లేదు, ప్రజల సమస్య గురించి చర్చ లేదు. ఎంతోమంది కార్పొరేటర్లు ఈరోజు ఎజెండాలో వాళ్ళకి సంబంధించిన ప్రజల సమస్యలను దాంట్లో పొందుపరిచినారు. ఫర్ ఎగ్జాంపుల్, కుక్కలు పిల్లల్ని కాటేస్తున్నాయి, రోడ్డు మీద మనుషుల మీద దాడి చేస్తున్నాయి. ఎంతమంది కుక్కలకి ఆపరేషన్లు చేయించారని ఒక క్వశ్చన్ ఉంది. ఇలాంటి ప్రజలకు సంబంధించిన సమస్యలు, రోడ్ల గురించి, నీళ్ల గురించి, ప్రతి ఒక్క దాని మీద సమస్యల మీద వాళ్ళు ప్రశ్నిస్తే ఏ విధమైన చర్చ లేకుండా, ఏ విధమైన దానికి ఏ విధమైన అజెండా చదవకుండా, ఈరోజు ప్రజలను ఫేస్ చేసే ధైర్యం లేకుండా, కార్పొరేటర్లు ప్రశ్నిస్తే సమాధానం చెప్పుకునే పరిస్థితి లేక ఇంత దుర్మార్గంగా అజెండా అయిపోయింది, అజెండా అయిపోయింది అని చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. ఇది మీడియా ప్రతినిధులు అందరి ముందు జరిగిన విషయం. ఈ విధంగా ఎక్కడన్నా ఏ కార్పొరేషన్లో అయినా మీటింగులు జరిగింది మనం చరిత్రలో చూసామా? కడప కార్పొరేషన్లో జరిగింది. ఇలాంటి దుర్మార్గమైన ఈ మనిషి వలన ఈయనకు ప్రజల గురించి అవసరం లేదు, ప్రజా సమస్యల గురించి అవసరం లేదు. వీళ్ళ కుటుంబ సభ్యులు G+2 permission తీసుకొని 4 అంతస్తులు కట్టుకుంటారు. సామాన్య ప్రజలు
21 పాయింట్లో వాళ్ళ కార్పొరేటర్ అడిగినాడు.
వాళ్ళ ఇలా ఆయన సంబంధించిన ఆయన కుటుంబ సభ్యులు మాత్రము అతిక్రమించి ఇల్లులు కట్టుకొని అవినీతి చేయొచ్చు. అదే 2-3 సెంటర్లో పేదవాళ్ళు ఇల్లులు కట్టుకుంటే నీకు పర్మిషన్ లేదని దాడి చేయనీకి పోతారు, ఆ ఇళ్లను కూలుస్తారు, ప్రొక్లైన్స్ తీసుకొని బుల్డోజర్స్ తీసుకుపోయేసి. ఇది వన్ సైడెడ్ రాజ్యాంగం నడుపుతున్నాడు ఈ పెద్ద మనిషి. ఈరోజు ఇదే అజెండాలో దాదాపు 47 అంశాలు చర్చకు రావాల్సిన అవసరం ఉంది. 54 అంశాలు
అదే టేబుల్ అజెండాలన్నీ కలిసి
టేబుల్ అజెండా కలిపి కడప నగర అభివృద్ధి కోసము 54 అంశాలు చర్చకు రావాలా? కార్పొరేటర్లు 50 మంది కూర్చొని, ఎక్సెప్షన్ మిగతా వాళ్ళు కూర్చొని దీని మీద చర్చించి ఇది కరెక్టా తప్ప అని మాట్లాడి ఒక పద్ధతిలో కడప నగరాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన పరిస్థితిలో ఈయన ఏ విధమైన చర్చ లేకుండా ఈయన అవినీతిని ప్రశ్నిస్తున్నారని చెప్పేసి ఈయన ఇలా కార్పొరేషన్లో ఇలా అజెండాని ఫినిష్ చేయడం అనేది ఆయన అవమానకరంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు 21వ అజెండాలో వాటర్ గండి రిజర్వాయర్ నుంచి నీళ్లు, మురుగునీరు వస్తూ ఉంది. ఇక్కడ నీళ్లు 3 రోజులకు ఒక్కసారి కూడా నీళ్లు రావట్లేదు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి దీని మీద ప్రశ్నించడం జరిగింది.
అజ్మతుల్లా కార్పొరేటర్ అంజద్ బాషా వాళ్ళ బంధువు.
గౌరవ కార్పొరేటర్ హజ్మతుల్లా గారు, అంజద్ బాషా గారి కజిన్, ఆయన కూడా అడిగారు దీంట్లో
ఆ వాటర్ సమస్య ఆయనే అడిగాడు.
గ్రామ సచివాలయకు
వాటర్ సమస్యనే ఆయన.
ఈ వాటర్ సమస్యని హజ్మతుల్లా గారు అడిగినారు. అలాగనే రెండవ గాంధీ బొమ్మ నుండి మాసీమ సర్కిల్ వరకు రోడ్లో ట్రాఫిక్ సమస్య ఉంది, ఈ సమస్య మీద ఏం ఆలోచిస్తున్నారని నేను అడిగినారు. ఇలా ప్రజా సమస్యలు దాదాపు 54 సమస్యల మీద అజెండా తయారు చేస్తే ఏ విధమైన చర్చ లేకుండా, ఇది ప్రజలకు అవసరమా కాదా, ఇది ఎంత అత్యవసరం అనే చర్చ లేకుండా ఈరోజు ఈ యొక్క కార్పొరేషన్ మీటింగ్ని ఇంత అధ్వానంగా, నీచంగా, నికృష్టంగా మార్చి దీన్ని చేసుకున్నాడనంటే సిగ్గు సిగ్గు, షేమ్ షేమ్ అని చెప్పాలి అంతే. అంతకంటే ఈయన గురించి మాట్లాడేది ఏమీ లేదు. ఈయన ఆ కుర్చీలో కూర్చోవడానికి అనర్హుడు. ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు కార్పొరేషన్లో ఉన్న కాంట్రాక్ట్లన్నీ చేసుకుంటూ, దాంట్లో అవినీతి చేసుకుంటూ, నాణ్యం లేని పనులు చేసుకుంటూ ఈరోజు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ రోడ్లో పోతే ఎంత నాణ్యత లేని వర్క్ చేసినారంటే అది ఈ పెద్ద మనిషి యొక్క సొంత కుటుంబ సభ్యులు చేసినారు. దేవుని కడప నుంచి, కృష్ణా సర్కిల్ నుంచి దేవుని కడప వరకు రోడ్డు ఎందుకు ఫినిష్ కావట్లేదు, ఎందుకు చేయట్లేదు, దాన్ని పూర్తి, దాని కాంట్రాక్టర్ ఎవరు, ఈ ప్రశ్నలన్నీ అడుగుతారని భయపడి అక్కడ కుర్చీ తీసేసి తన మనుగడ కోసం ఈ కుర్చీ తీసేసి ఈ ఆట ఆడకపోతే 4 రోజుల్లో వాళ్ళ నాయకుడు ఈయన కుర్చీ పీకేస్తారు, లేకపోతే కార్పొరేటర్లు ఆయన కుర్చీ లాగేసే పరిస్థితి ఉందని తెలుసుకొని ప్రజలందరినీ డైవర్ట్ చేయడానికి ఈయన ఈ కుర్చీ ఆట మొదలు పెట్టాడు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా మీ ద్వారా, మహిళలంటే ఆయనకు మర్యాద లేదా? మహిళలను గౌరవించే ఉద్దేశం లేదా? 8 సంవత్సరాల నుంచి నువ్వు ఆ పక్కన ఒకరిని ఈ పక్కన ఒకరిని కూర్చోబెట్టుకొని మీటింగులు నడిపిన పెద్ద మనిషివి, నీకు ఈరోజు నీకు విచక్షణాధికారం ఉందని చెప్పి ఏ విధమైన విచక్షణ లేకుండా వికృత చేష్టలు చేయడం మొదలుపెట్టావు. దీన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈయనకి సరైన బుద్ధి చెప్పడం జరుగుతుంది. ఏ రోజైనా పద్ధతి ప్రకారము మీటింగ్ జరగాల్సిందే. పద్ధతి ప్రకారము ప్రతి ఒక్క కార్పొరేటర్ వాళ్ళ సమస్యల్ని అక్కడ చర్చించాలా, ప్రజా సమస్యలు చర్చించి ప్రజలకు అందుబాటులో కార్పొరేటర్లు ఉండి వాళ్ళ సమస్యలు పూర్తయ్యే విధంగా పనిచేస్తారు. డెఫినెట్గా దీనికి ఒక సొల్యూషన్ వస్తుంది. ఆయన ఆయన తప్పును ఒప్పుకొని క్షమాపణ చెప్పి ఇంతకు ముందు 8 సంవత్సరాల నుంచి ఎలా మీటింగులు జరిగాయో అలాగనే మీటింగ్ జరపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన చెయ్యి తీరాల్సిందే, చేసి తీరాల్సిందే. అలా ఈ విధంగా అప్రజాస్వామికంగా ఆయన ఎట్లా పడితే అట్లా మీటింగులు ఆయన సొంత ఇంట్లో చేసుకున్న చేయదలుచుకుంటే ఆయనకు ఒక చెప్తున్నాము, ఒక సలహా ఇస్తున్నాను, నువ్వు ఈ మీటింగులు పెట్టద్దు, చక్కగా నీ ఇంట్లో కూర్చొని నువ్వు లుంగిలో నీ బెడ్రూమ్లో కూర్చోబెట్టుకొని అధికారులు పిలిపించుకొని సంతకాలు పెట్టించుకొని నీకు సంబంధించిన కార్పొరేటర్లు పిలిపించుకొని వాళ్ళతో సంతకాలు పెట్టించుకొని నీ ఇంట్లో ఫినిష్ చేసుకో నీ మీటింగులు. అంతే చెప్తున్నానే, సలహా ఇస్తున్నాను. ఈ ఊరికి ప్రజాధనం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు డెమోక్రసీ లేకుండా మీరు ఈ విధంగా చేయడం మాత్రము మంచిది కాదని తెలియజేస్తున్నాను.
మేడం, ఈ కుర్చీలాట ఫుల్ స్టాప్ అంటే మీరు ఏమనుకుంటున్నారు మేడం ఫైనల్?
మీరు చెప్పండి, ఒక మహిళా ఎమ్మెల్యే ఇక్కడ కడపలో గెలిచింది, మొదటి మీటింగ్లో నేను కూర్చున్నానా లేదా? ఈరోజు ఎందుకు మారింది ఆ సాంప్రదాయము, ఆ పద్ధతి? మీరే సమాధానం చెప్పాలా? ఎందుకు ఈ ఎత్తేసినాడు, ఈ ప్లాన్ వేసుకొని ఈ యొక్క డిస్టర్బెన్స్ను కడప నియోజకవర్గంలో ఎందుకు క్రియేట్ చేస్తున్నాడు?
మా కార్పొరేటర్లను అవమానించింది ఎమ్మెల్యే, అందుకు మేము ఫస్ట్ రోజు కూర్చోబెట్టాము.
ఎవరు వాళ్ళ కార్పొరేటర్లు?
మేయర్ చెప్తా ఉన్నారు కార్పొరేటర్లు అందరినీ అవమానించింది.
ఎవరా కార్పొరేటర్లు? అలంకానపల్లి కార్పొరేటర్ తెలుగుదేశం గుర్తు మీద, సైకిల్ గుర్తు మీద గెలిచింది. ఫస్ట్ ఈ పెద్ద మనిషికి అలంకానపల్లి కార్పొరేటరు తెలుగుదేశంలో సైకిల్ గుర్తు మీద గెలిచిందా లేకపోతే ఫ్యాన్ గుర్తు మీద గెలిచిందా అది తెలుసుకుంటే మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టచ్చు. అది తెలియకుండా ప్రెస్ మీట్లు పెట్టుకుని ఎందుకు అవమాన పాలవుతారు? అందరు నవ్వుతున్నారు ఆయన చూసి. మహిళలకు గౌరవం ఇవ్వకుండా అమర్యాదగా ప్రవర్తించి మహిళలను ఇబ్బంది పెట్టాలా? మహిళలను ఇబ్బంది పెడితే ఆయన రాక్షసానందం పొందుతున్నాడు ఇప్పుడు ఈరోజు మహిళలను ఇబ్బంది పెట్టి. ఇది అందరూ గమనిస్తున్నారు. దీనికి డెఫినెట్గా ఒక సొల్యూషన్ వస్తుంది. ఈయన చేసిన ఈ దుర్మార్గాలకి ఈయన శిక్ష కూడా పడుతుందని తెలియజేస్తున్నాను.
మేడం, చర్చ జరగకుండా బిల్లు ఆమోదం చేసుకోవడంపై ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తారు. చర్చ జరగకుండా ఆమోదం చేసుకోవడం ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తారు.
డెఫినెట్గా దీని మీద ఏముంటాయి అవకాశాలన్నీ చర్చించడం జరుగుతుంది. ఆయన అనుకోని ఈ విధంగా చేసుకుంటే ఇలాంటి మీటింగులు పెట్టాల్సిన అవసరం లేదు, ఇలాంటివి ఏమి ఇంత ప్రజాధనం ఉపయోగించాల్సిన అవసరం లేదు. ఆయన ఇంట్లో నేను చెప్పాను కదా, బెడ్రూమ్లో ఆయన లుంగి కట్టుకొని ఇద్దరు ముగ్గురు అధికారులు పిలిపించుకొని సంతకాలు పెట్టేసేసేసి పంపిస్తే సరిపోతుంది. దీనికి ఈ జనరల్ బాడీ మీటింగ్స్ అవసరం లేదు.
సూర్యన్న
సూర్యన్న మాట్లాడండి.
ఆయన మాట్లాడాలంటే.
ఏమయ్యా వాళ్ళు మాంసాలు తిని మీకు వంకాయలు బెండకాయలు పెట్టారట?
నేను ఒకటి అడుగుతున్నాను, కార్పొరేషన్లో మీటింగ్ జరిగింది, అందరూ సమానమా కాదా? ఏ మేయర్కి రెండు కొమ్ములున్నాయా? మీడియా పద్ధతులు వాళ్ళతో సమానమైన వ్యక్తులు కాదా? పోలీసు వాళ్ళు సమానమైన వ్యక్తులు కాదా? ఆయనకేమో తందూరీలు, బిర్యానీలు, చికెన్లు, మటన్లు కావాలా? మిగతా ఈ కార్పొరేషన్లో ఈ మీటింగ్ కోసం అటెండ్ అయిన మిగతా వాళ్ళకి పప్పుచారు, పెరగన్నాలు పెడతారా? అడిగితే నాకు సంబంధం లేదంటాడు. మరి ఆయనకి ఏం సంబంధం ఉంది?
కూర్చో, నువ్వు కూర్చో.
ప్రజలు పన్నుల ద్వారా ఇచ్చిన డబ్బుతో ఇలాంటి లగ్జరీలు చేసుకొని తిని ఇవన్నీ చేస్తున్నాడు.
ఈరోజు సభాధ్యక్షుడికి కడప కార్పొరేషన్లో మనిషికి వణుకు చూస్తుంది. వణికిపోతున్న మనిషి ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఆయన బెడ్రూమ్లో మీటింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. కార్పొరేషన్ ఏమన్నా ఆయన జాగీర్ ఆయన ఆఫీస్ అనుకుంటున్నాడా, సొంత బిల్డింగ్ అనుకుంటున్నాడా?
కార్పొరేషన్ ఆఫీస్ ఆయన జాగీర్ అనుకుంటున్నాడా? ఆయన సొంత ఇల్లు అనుకుంటా ఉన్నాడా? గత 8 సంవత్సరాలుగా ఇష్టం వచ్చినట్లు కడపను కలుషితం చేసినాడు ఆయన, ఆ మాజీ ఎమ్మెల్యే ఒక ఆయన. ఈరోజు ఈ కార్పొరేషన్ను కలుషితం చేసినాడు, కార్పొరేషన్లో ఎంప్లాయీస్ను అవినీతి పనులు చేసినాడు. కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్లో ఎన్ని కార్పొరేషన్లు ఉన్నాయో అన్ని కార్పొరేషన్లో వర్స్ట్ కార్పొరేషన్ ఏదైనా తయారైందంటే వైకాపా ప్రభుత్వంలో వైకాపా పార్టీకి సంబంధించిన కార్పొరేషన్ అది. ఈ మేయర్ గారు, ఈ ఎమ్మెల్యే గారు వీళ్ళిద్దరూ కలిసి సర్వనాశనం చేసినారు. ఈరోజు నువ్వు చేసిన అవినీతి ఈరోజు చూశారు, ఫ్లెక్సీలన్నీ ఆయన సొంత ఇల్లు అనుమతి లేకుండా నిర్మించింది చూసినారు. అంటే ఆయనకి ఏమైనా ఎగ్జామ్షనా? గత కార్పొరేషన్ అధికారులు కూడా ఏది కావాలంటే అది ఎగ్జామ్షన్లు ఇచ్చినారు. ఎక్కడ చూసినా అవినీతి. సొంతంగా కాంట్రాక్ట్లు చేసినాడు. ఆ నాణ్యతలు ఒకసారి చెక్ చేస్తే ఇంజనీర్లు అందరూ ఇంటికి పోతారు. ఇప్పటికే ఇంజనీర్లు భయపడిపోతున్నారు. గతంలో చేసిన పనుల మీద నాణ్యత చెక్ చేస్తే మేము ఇండ్లకు పోతామని చెప్పి భయపడిపోతూ ఉంటారు. ఈ విధంగా కార్పొరేషన్లో ఉన్న ప్రతి ఉద్యోగిని, ప్రతి వ్యవస్థను కూడా చేతిలోకి తీసుకొని సర్వనాశనం చేసి ఈరోజు వాళ్ళు చేసిన అవినీతిని ప్రశ్నించేదానికి ఎమ్మెల్యే ఆ పార్టీలో ఉన్న కార్పొరేటర్లు అసహించుకొని మా దగ్గరికి వస్తే ఈరోజు వాళ్ళందరి మీద అవమానపరిచే విధంగా, ముఖ్యంగా మహిళలను అవమానం పరిచే విధంగా ప్రవర్తించినారు. మహిళలంటే గౌరవం లేదా మీకు? కడప మహిళలకు అందరికీ కూడా ఇది ఒక దిక్సూచి లాంటిది. ఇటువంటి నాయకుల్ని ఎన్నుకుంటే మహిళలకు నగరంలో ఏ విధంగా గౌరవం ఉంటుంది అనే దానికి ఈరోజు జరిగిన కార్పొరేషన్లో ఆ మేయర్ ప్రవర్తించిన తీరే నిదర్శనం. ఏది ఏమైనా కడప కార్పొరేషన్ కడప అభివృద్ధి కోసం కట్టుబడి ఉంది. ఎమ్మెల్యే అయిపోయినాక కట్టుబడి ఉంది, దానికోసం నిరంతర పోరాటం చేస్తూ ఉంది. తాగునీటి విషయంలో ఆమె చేసిన పోరాటం మీరందరూ చూశారు. గబ్బు నీళ్ళు వస్తున్నాయని ప్రజలు చెప్తా ఉంటే నీటి సమస్య ఎక్కడుందని మాట్లాడేదానికి వాళ్ళకు నోరెట్లా వచ్చిందని చెప్పి నేను అడుగుతూ ఉండా. మీ కార్పొరేటర్లే మాట్లాడుతూ ఉండారు నీటి సమస్య ఉందని. మీకు కళ్ళు పోయినాయా? ఒక్కసారి బస్తీ లేకపోయి చూడమని చెప్తా ఉండారు. అవి చెయ్యరు. కానీ ఈరోజు ఒక మహిళను అవమానించేదానికి ఏ రోజు మహిళా కార్పొరేటర్లను ఒక్కరోజు కూడా గౌరవించని ఈ మేయరు ఈరోజు వాళ్ళ ఇండ్లకు పోయి ఆ మహిళా కార్పొరేటర్లను తన బండిలో ఎక్కించుకొని పోయినాడు. ఆ స్థితికి దిగజారిపోయినాడు పాపం.
ఏమైనా ఈ మహిళా ఎమ్మెల్యేని ఏమైనా అవమానిస్తే వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా మార్కులు ఎక్కువ వేస్తాడనుకున్నాడేమో. దిగజారి వ్యవస్థలను నీరుగార్చి సర్వనాశనం చేసినావు. నువ్వు చేసిన అవినీతికి రేపు మా కార్పొరేటర్లను ఏదైతే వీళ్ళు ఒక మంచి ప్రభుత్వాన్ని ప్రోత్సహిస్తూ మంచి ప్రభుత్వం కోసం ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని చూసి మా పార్టీలో చేరారో వాళ్ళను నువ్వు రాజీనామా చేయమని అడుగుతున్నావు. వాళ్ళు ఓడిపోతారని మాట్లాడుతున్నావు. మీరు కూడా రాజీనామా చేయండి, వాళ్ళతో రాజీనామా చేయిస్తాం. మీరు ఎప్పుడు ఎన్నికలు పెట్టినా మాకు ఓట్లు వేస్తారు, మేమే గెలుస్తామని మాట్లాడుతున్నారు కదా. మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే మీ 40 మంది కూడా మీరు రాజీనామాలు చేయండి, వాళ్ళతో కూడా రాజీనామాలు చేయించి పోటీ చేపిస్తాం. వాళ్ళతో రాజీనామాలు చేయించే బాధ్యత నాది. మీ 40 మంది ఎప్పుడు ఎన్నికలు పెట్టినా వీళ్ళని ఓడగొడతాం, మేము గెలుస్తామనే ధైర్యం దమ్ము మీకుంటే ఎస్, మా 8 మందితో రాజీనామాలు చేయిస్తాం, మీరు కూడా రాజీనామా చేసి ఎన్నికలు పోదాం, సిద్ధంగా ఉండండి. అంతే తప్ప ఏదో నగరంలో 60 అజెండాలు ఒక అభివృద్ధి కోసం పెట్టిన నిధులు ఖర్చు చేసేదానికి మీటింగ్ జరిగితే ఒక కుర్చీ వేయకుండా అవమానం చేసేదానికి నీ సునకానందాన్ని పొందాలనుకున్నావు నువ్వు. నువ్వు కుర్చీ వేసే వరకు, ఎమ్మెల్యేకి విప్పుకు కుర్చీ వేసే వరకు నీకు కడప ప్రజలు ఇదే విధమైన సమాధానం చెప్తూనే ఉంటారు. ఆమెకు అర్హత ఉంది కుర్చీ వేసేదానికి. గతంలో ఉన్న ప్రాక్టీసెస్, గతంలో ఉన్న కన్వెన్షన్స్ ఫాలో కమ్మని అడుగుతున్నాం. మీడియా సోదరులు కూడా చెప్తున్నాం. నేను ఒకటే చెప్పాను, మీడియా సోదరులు అనుమతించట్లేదంటే గతంలో ఏ విధంగా ప్రాక్టీసెస్ ఉన్నాయి, మీడియా వాళ్ళని అనుమతించారా? ఇప్పుడు కూడా అనుమతించండి. ఎందుకు ఏకపక్షంగా వ్యవహరిస్తారు? ఈరోజు ఏమన్నా మీ కార్పొరేషన్ ఆఫీస్ ఏమన్నా మీ సొంత జాగిరా? మీ పేరుతో రిజిస్టర్ చేసుకున్నారా? మీరు ఎవరిని కావాలంటే వాళ్ళు రానిచ్చేదానికి, ఎవరిని కావాలంటే పోనిచ్చేదానికి మీ ఇష్టం కాదు. మీ అంతిమ రోజులు దగ్గరకు వచ్చినాయి, మీ పవర్ పోయింది. మీరు ఏమి చేసినా మీ అవినీతిపరమైన అజెండాను కడప నగర ప్రజలు ఎవరు ఆమోదించే పరిస్థితుల్లో లేరు. మీరు చేస్తున్న మహిళలకు చేస్తున్న అవమానానికి ప్రతి మహిళ కూడా మీకు తొందరలో సమాధానం చెప్తుందని చెప్పి తెలియజేస్తూ ఉంటా.
ఎంత అహంకారమైన మనిషి అంటే కార్పొరేటర్లని మహిళలని కింద కూర్చోమంటాడు. ఈయన కుర్చీలో కూర్చొని రెండు కాళ్ళు ఊపుకుంటా ఆ మహిళల్ని నినాదాలు చేయండి అని చెప్పేసి వాళ్ళని పురగొల్పి ఒక మేయర్ స్థానంలో ఉండి మేయర్ లాంటి పెద్ద మనిషి ఈరోజు మహిళల్ని పురగొల్పి వాళ్ళని కింద కూర్చోబెట్టి నినాదాలు చేయమని ఆయనే సైగ్నల్ చేస్తున్నాడు. ఆయనే వాళ్ళని వెనక నుంచి చేస్తున్నాడు. ఇంతకంటే దుర్మార్గము, ఇంతకంటే నీచ నికృష్టం ఇంకెక్కడన్నా ఉంటుందా? ఎంత అహంకారం అంటే రెండు కాళ్ళు ఊపుకుంటూ ఆ కుర్చీలో కూర్చొని నీళ్లు దాక్కుంటూ మహిళల్ని కింద కూర్చోబెడతాడా? ఏ మహిళలంటే నీకు అంత లోకువైందా?
ఏమంటివి
అంత అహంకారమా నీకు మహిళలంటే?
వదిలే.
ఈరోజు వాళ్ళతో వచ్చిన కార్పొరేటర్లు కూడా రాత్రి నుంచి మాతో టచ్లో ఉన్నారు కొంతమంది. తొందరలో వాళ్ళు కూడా ఆయనకు జలకిచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు వాళ్ళతో వచ్చింది, 4-5 రోజుల్లో చూడు ఇదే మేయర్కు మళ్ళా రెండో జలకిస్తారు. మేమేం మేయర్ను దించే ఆలోచనలో లేము, నో కాన్ఫిడెన్స్ మోషన్లు పెట్టే ఆలోచనలో లేము, ఆ పదవులు మేము కైవసం చేసుకునే ఉద్దేశంలో మాకు లేము. నువ్వు అవినీతి పరమైన అజెండాలు పెట్టినప్పుడు దాన్ని రాటిఫికేషన్లు పెట్టి ఆ సొమ్ము తినాలనుకున్నప్పుడే మెజారిటీ కార్పొరేటర్లతో నీ అజెండాను తిరస్కరించబడుతుంది. That is our goal. Kadapa నగరం కోసం పనిచేస్తాం. చాలు. దా.